మీ కిడ్నీలో రాళ్ళు ఉన్నాయా? అయితే ఈ వీడియో మీకోసం. సో చాలా మందికి ఫ్రీక్వెంట్ గా కిడ్నీలో రాళ్ళు వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఎందుకు వస్తున్నాయి అంటే మన కిడ్నీలో కాల్షియమును ప్లస్ ఆక్సలేట్ ఈ రెండు పదార్థాలు కలిపి మనకు కిడ్నీలో స్టోన్స్ గా తయారవుతూ ఉంటాయి. ఈ నేను చెప్పే ఈ ఐదు చిట్కాలు కానీ మీరు ఫాలో అయితే మీకు ఖచ్చితంగా కూడా కిడ్నీ స్టోన్స్ నుంచి మీరు దూరంగా ఉండొచ్చు అనమాట. మొదటిదండి, వాటర్ ఇంటేక్ అనేది మీకు minimum three to five litres per day, రోజుకి మూడు నుంచి ఐదు లీటర్లు ఖచ్చితంగా తాగాలన్నమాట, ఎలాంటి వాళ్ళైనా కూడా. రెండోదండి, మాంసాహారం, రెడ్ మీట్, మటన్ కానీ లేకపోతే బీఫ్ తక్కువ తినాలి. వీటిలో ఏంటంటే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, అది మనకు కిడ్నీని డ్యామేజ్ చేస్తూ ఉంటుంది అనమాట. సో రెడ్ మీట్ అనేది ఎక్కువ తినకూడదు. తర్వాత ఉప్పు, ఉప్పు తక్కువ తినాలండి. ఉప్పు తక్కువ తింటే కిడ్నీలో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావన్నమాట. ఆ తర్వాత చాక్లెట్స్ కానీ, కాఫీ కానీ, నట్స్, వేరుశెనగ గుండ్లు వీటికి కూడా కొంచెం తగ్గించాలన్నమాట. ఐదు వచ్చేసేనండి మనకు కూల్ డ్రింక్స్ కానీ, స్వీట్ పదార్థాలు, కార్బోహైడ్రేట్ ఫుడ్స్ ఇవన్నీ కూడా తగ్గించాలన్నమాట. ఇంకొకటి మీకు ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఎంత ఎక్కువ తింటే అంత మంచిది. కిడ్నీలో రాళ్ళు ఉంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి అది ఇంతకుముందు వీడియోలో చేసామండి, లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఉంది, చూడండి.